మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాల్లో పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, నవరాత్రుల గురించి ఎన్నో ప్రశ్నలు నేను అడిగాను, మీరు ఓపిక్గా ఎన్నో చెప్పారు.
యా యా
అయితే లాస్ట్గా నా ప్రశ్న ఏంటంటే కనుక, దుర్గాదేవి అనగానే మనం ఎక్కువగా చూసేది నిమ్మకాయల మాలలు కానీ, నిమ్మకాయలతో పూజలు కానీ, దీపాలు కానీ ఎక్కువగా చూస్తూ ఉంటాం సార్, రాహుకాల దీపాలు కానీ.
అవును.
అయితే ఆ మాలలు అసలు ఎప్పుడు సమర్పించాలి, ఎవరు సమర్పించాలి, ఎందుకు సమర్పించాలి అమ్మవారికి?
ఒకటమ్మా, నిమ్మకాయ మాల ఎందుకు సమర్పిస్తారు అంటే వాళ్ళకు ఉండేటువంటి అపమృత్యు దోషాలు ఖచ్చితంగా పోతాయి నిమ్మకాయ మాల సమర్పించినప్పుడు, గుర్తుపెట్టుకోండి. కొంతమందికి చూడండి బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంటాయి, అందరికీ జరగదు, ఊహించుకుంటారు. Ninety nine percent of cases జరగదమ్మా black magic అనేవి. వాళ్ళు ఊహించుకుంటారు ఎవరో మా వాళ్ళు చేశారేమో, ఏదో జరిగిపోయిందేమో.
ఓకే.
దీన్ని కొంతమంది మీ మీ మీద జరిగింది అని చెప్పని క్యాచ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, మోసపోతే. ఇంక ఇక్కడ ఓ మోసం, ఇంకో మోసం ఎక్కడో జరుగుతుంది. అది కూడా చేసేవాళ్ళు కూడా చాలా నిష్టగా దాన్ని నేర్చుకున్నవాడు అయి ఉండాలి. ఇప్పుడు లేవు, నా నాకు తెలిసి ఇప్పుడు చేసేవాళ్ళు అంతా డూపే, గుర్తుపెట్టుకోండి.
ఓకే. రైట్.
ఓకే, అయితే ఎక్కడో ఉండొచ్చు మేబీ, ఏదైనా ముత్తాతల నుంచి వస్తే ఎవరైనా ఉండొచ్చు మేబీ. అయితే ఒకటి, ఏదైనా ఇట్లాంటిది ఏదైనా ప్రయోగాలు జరిగినా ఇంట్లో ఒక్కొక్కసారి ప్రేతలు ఉంటాయి మనకు తెలియకుండా, మనం చేసే తప్పిదాల వల్ల. అంటే అలాగే ఇల్లు నీట్గా ఉంచుకోకపోవడము, నిత్య దేవతారాధన చేసుకోకపోవడము. కొంతమంది ఏం చేస్తారంటే ఇళ్లలో చాలా మటుకు మోస్ట్లీ అవుట్ స్టేషన్స్ తిరుగుతుంటారు, ఇంట్లో పెద్దగా దీపారాధన జరగదు. అలాంటప్పుడు కూడా ప్రేతలు వచ్చి ఇంట్లో చేరుతూ ఉంటాయి. ప్రేతలు రకరకాల ఇవి పిశాచాలు చేరుతూ ఉంటాయి. అటువంటి ఉన్నప్పుడు కూడా ఇంట్లో మనశ్శాంతిగా ఉండలేరు అటువంటివి. లేకపోతే వాళ్ళకి రాహు దశ నడుస్తూ వాళ్ళ యొక్క మహాదశ ఇబ్బందికరమైనటువంటి స్థితిలో గ్రహాలు ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళకి ఎక్కువ ఇబ్బందులు, ఏదో జరిగిందేమో అని ఒక ఊహ, అక్కడ ఏమీ ఎవరూ చేయకపోయినా నాకు ఏదో ఎవరో చేశారు అందుకే నేను ఇలా అయిపోతున్నానని కృషించిపోవడము, మతిలేని స్థితిలో ఉండడం, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. అలాంటప్పుడు మనల్ని ఆ దుర్గతి వైపు వెళ్లకుండా మనల్ని సరైనటువంటి వైపు తీసుకొచ్చేది దుర్గా. అందుకని అమ్మవారి దుర్గానామాన్ని స్మరించుకుంటూ మాల కడతారు. కొంతమంది పదకొండు కడతారు, పద్దెనిమిది కట్టేవాళ్ళు ఉన్నారు, ఇరవై ఒకటి కట్టేవాళ్ళు ఉన్నారు, ఇరవై నాలుగు కట్టేవాళ్ళు ఉన్నారు, రకరకాలు ఉన్నాయి దానికి సంఖ్య సంఖ్య ఈ నామ ఈ దుర్గ ఓం దుర్గాయ నమః అనుకుంటూ నామం కడతారు, ఆ మాల కడతారు, ఆ నామాన్ని అనుకుంటూ కట్టి అమ్మవారి దగ్గర వేసిన తర్వాత దాన్ని మనకి టెంపుల్స్లో చూ చూడండి మనకి ఇస్తూ ఉంటారు.
సంఖ్య
తర్వాత దండ తీసిన తర్వాత ఒక్కొక్కటి అది ఎంత పవర్ అంటే, మీరు కనుక రోజు మీకు ఒకవేళ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా మీ చుట్టూ ఉంది అని అనుకునేటువంటి వారు కనుక రోజు ఒక నిమ్మకాయని, రోజు రెండు మూడు రోజులు ఒక నిమ్మకాయన సరిపోతుంది, రోజు నిమ్మకాయ మార్చాల్సిన అవసరం లేదు.
అవును.
అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి కుంకుమతో కనుక ఓం దుర్గాయ నమః అని చెప్పని ఆ నిమ్మకాయ దగ్గర కుంకుమతో పూజ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసి కనుక అది ఒక పసుపు రంగు కానీ ఎరుపు రంగు వస్త్రంలో కానీ చుట్టేసి మీరు జేబులోనో బ్యాగ్లోనో కానీ పెట్టుకోగలిగితే మీకు నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఆపుతుంది.
ఓకే.
గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వీటికి ప్రాణశక్తులు ఉంటాయి. కొబ్బరికాయకి కానివ్వండి, నిమ్మకాయకి కానివ్వండి, ఈ గుమ్మడికాయకి కానివ్వండి ప్రాణశక్తి ఉంటాయి. బలి ఒక కొబ్బరికాయ స్త్రీ కొట్టకూడదు తెలుసా అమ్మ మీకు?
ఓకే.
స్త్రీ అనేది అసలు కొబ్బరికాయ కొట్టకూడదు, పురుషుడితోనే కొట్టించాలి.
కొట్టకూడదు.
నిమ్మకాయ కట్ చేయడం కానీ, కొబ్బరికాయ కొట్టడం కానీ, గుమ్మడికాయ కొట్టడం కానీ స్త్రీ చేయకూడదు. అందులోంచి ఒక రకమైన ప్రాణశక్తి వస్తుంది కొట్టినప్పుడు. స్త్రీ యొక్క శరీరం చాలా సెన్సిటివ్గా క్రియేట్ చేశాడు భగవంతుడు. ఎందుకు అంటే సంతానాన్ని ప్రొడ్యూస్ చేయడానికి అంత సెన్సిటివ్గానే ఉండాలి. అంత సెన్సిటివ్గా ఉంటేనే పిల్లవాడు చిన్న పిసరు ఇలా కదలగానే వెంటనే తెలివి వస్తుంది. లేకపోతే మీకు మామూలుగా పురుషుడికి అయితే అట్లా రాదు, అంత ఈజీ కాదు.
అవును.
అందుకని ప్రత్యేకంగా డిజైన్ అలా చేయబడింది స్త్రీ కోసం. అందుకని ఏవైనా కొన్ని విషయాలు వీళ్ళకి తొందరగా ఎఫెక్ట్ ఇస్తాయి. అందుకే బయట చేరినప్పుడు అది పొయ్యి దగ్గర ఉండొద్దని, అంటే అన్నం ఉండొద్దు అని ఎందుకు చెప్తారంటే ఆ వేడి ఎఫెక్ట్ ఇస్తుంది వీళ్ళు మంత్ ఉన్నప్పుడు, అనారోగ్య సూచనలకు కారణం అవుతుంది. అందుకని ఆ ఫైవ్ డేస్ రెస్ట్ తీసుకోండి అని చెప్తూ ఉంటారు. ఇది తెలియక అది కూడా మూఢనమ్మకం అనేస్తున్నారు. వాళ్ళు రెస్ట్ తీసుకోమంటే మూఢనమ్మకం అయిపోతుంది. అదేంటో
అంటరానితనంగా చూస్తారా అని.
అదేమంటారు అంతను, ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్తారమ్మా, ఐసీయూ ఉంటుంది, ఐసీయూ దగ్గరికి వెళ్ళి మీరు అంటరాంతనం అని మాట్లాడగలుగుతారా?
ఎగ్జాక్ట్లీ.
అనరు. ఎందుకు అమ్మ అది సైన్స్ అండి, మేము వెళ్తే క్రిములు వస్తాయి. మరి ఇక్కడ క్రిములు వచ్చినప్పుడు అక్కడ రావా క్రిములు? అంటే అక్కడ వేరు ఇక్కడ వేరా క్రిములు కదా.
Yeah! Right. Exactly sir.
కాబట్టి ఏంటంటే ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మెయిన్గా. తీసుకుంటూ మీరు ఎవరికైనా బాగా రాహుదశ నడుస్తుంది లేదా పాపగ్రహాలు కాంబినేషన్ ఉన్న మహాదశ నడుస్తుంది అంటే ఏమిటి, రవి రాహు కలిసి ఉన్న శని కుజులు, లేకపోతే బుధ కుజులు, లేనట్లయితే బుధుడు కుజుడు శని, ఇట్లా కొన్ని కాంబినేషన్ ఉంటాయి. లేదా లేదా రాహువు శని, రాహువు కుజుడు, ఈ కాంబినేషన్స్ ఉన్నటువంటి మహాదశలు కనుక నడుస్తున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాదు, లైఫ్లో ఎటు వెళ్తున్నారో అర్థం కాదు, విపరీతమైన అప్పులు చేసేస్తుంటారు, ఒక రకమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతుంటారు, ఇంట్లో గొడవలు పెట్టేసుకుంటుంటారు, శత్రుత్వాలు అందరితో శత్రుత్వాలు అయిపోతుంటాయి. ఈ స్థితుల్లోకి వెళ్ళిపోతున్నప్పుడు మిమ్మల్ని ఆ దుర్గతుల వైపు వెళ్ళిపోయేటప్పుడు రక్షించేది దుర్గ.
ఓకే.
అప్పుడు ఈ నిమ్మకాయ నిమ్మకాయ దండ అమ్మవారికి సమర్పించి దాన్ని కొంతమంది ఇంట్లో పెట్టుకుని రోజు వాళ్ళు క్యారీ చేస్తారు కొంతమంది, లేనట్లయితే దాని తర్వాత దాన్ని గుమ్మానికి కట్టుకుంటారు కొంతమంది. అంటే ఇంటికి ఇంటి నుంచి ఎక్కువ వస్తున్నాయి, ఇంటికి వచ్చినప్పుడు ఎక్కువ వస్తున్నాయి అన్నప్పుడు దాన్ని గుమ్మానికి కూడా కట్టుకుంటారు. ఆ దోషాలు ఆ రకంగా పోతాయి.
రైట్. ఇది ఏ రోజునన్నా స్పెసిఫిక్గా ఉందా లేకపోతే ఈ నవరాత్రుల్లో కానీ లేకపోతే
అమావాస్యలు చేస్తారు, అమావాస్యలు, చతుర్దశి, అష్టమి, నవమి, పౌర్ణమి రోజు చేయొచ్చు, అమ్మవారి శుక్రవారాలు చేయొచ్చు.
ఓకే, జనరల్గా ఈ రోజుల్లో ఇవ్వచ్చు.
అవును,
రైట్. సో ఈ నవరాత్రుల్లో కూడా మీరు చెప్పినవి ఏ తిథులు వచ్చినా ఏ రోజు వచ్చినా, శుక్రవారం అన్నారు, మంగళవారం అన్నారు, ఏ రోజైనా ఇవ్వచ్చు అంటారు.
యా యా భక్తి ప్రధానం, అమ్మవారి శక్తి అందులో ఉంది, నన్ను రక్షిస్తుంది అనేటువంటి నమ్మకం ప్రధానం అక్కడ.
రైట్ సార్. సో అద్భుతంగా చెప్పారు సార్, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.